హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు ఎలాస్టిక్ని ఎలా కుట్టుకోవాలి అంటే లాంగ్ స్కర్ట్లకి కానీ చిన్న షార్ట్ స్కర్ట్స్కి కానీ ఎలాస్టిక్ అనేది ఎలా కుట్టుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను అండి. ఫస్ట్ నేను నెట్ తీసుకున్నాను, నెట్ స్కర్ట్ కుడుతున్నాను ప్రస్తుతానికి. ఆ నెట్ స్కర్ట్కి నేను సాటిన్ అనేది I mean నెట్కి సాటిన్ జాయింట్ చేశాను. ఇలా చూస్తున్నారు కదా, ఇలా సాటిన్ జాయింట్ చేసి పెట్టుకున్నాను నేను స్కర్ట్కి. దీనికి ఎలాస్టిక్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలి, దీనికి పట్టి ఎలా పెట్టుకోవాలి, ఆ పట్టీలో ఎలాస్టిక్ ఎలా జాయింట్ చేయాలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను అండి. ఫస్ట్ నేను పట్టి కోసం అంటే పైన పట్టి కోసం నేను ఫోర్ ఇంచెస్ నెట్ తీసుకున్నానండి, ప్లెయిన్ నెట్. ఎందుకంటే స్కర్ట్ నెట్ కాబట్టి ఫోర్ ఇంచెస్ నేను నెట్ తీసుకున్నాను. దానికి నాకైతే జాయింట్లు పడ్డాయి కాబట్టి ఇలా జాయింట్లు వేసుకుంటూ టోటల్గా ఫోర్ ఇంచెస్ వెడల్పుతో స్కర్ట్ పొడవు అంటే నడుము కొలత ఎంత ఉందో అంతకన్నా నేను ఒక టెన్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నా అండి. ఎందుకంటే ఎలాస్టిక్ కాబట్టి మనకి కుచ్చులు కుచ్చులుగా వస్తే ఎలాస్టిక్ అనేది బాగుంటుంది కాబట్టి నడుము కొలత ఎంతైతే ఉంటుందో దానిలో ఒక టెన్ ఇంచెస్ ఎక్స్ట్రాగా నేను ఫోర్ ఫోల్డింగ్స్ వేసి ఎక్స్ట్రాగా తీసుకున్నాను. స్కర్టు మనము అంబ్రెల్లా స్కర్ట్ కట్ చేసేటప్పుడు ఒక టెన్ ఇంచెస్ ఎక్స్ట్రాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి, దాన్ని మెజర్ చేసుకుంటూ. ఇప్పుడు నేను పట్టీ అయితే సాటిను నెట్ జాయింట్ చేశాను కదా ఫోర్ ఇంచెస్, దానిలో లోపల వైపు పెట్టుకుంటున్నాను నేను, సాటిన్ సైడ్, నెట్ వైపు కాకుండా సా సాటిన్ సైడ్ అంటే లోపల నుంచి బయట వైపుకు వేస్తున్నాను నేను. కొంతమందికి అంటే అలా ఒక్క రకంగానే కాకుండా బయట నుంచి లోపల వైపుకు కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. నేను ఒక వే మీకు చూపిస్తున్నా ఇప్పుడు. నెట్ సాటిను ఫోర్ ఇంచెస్ పట్టి కోసం నేను జాయింట్ చేసుకున్నాను కదా, దాన్ని నేను స్కర్ట్ సాటిన్ సైడ్ అంటే లోపల వైపుకు జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఎలాస్టిక్, దొడ్డు ఎలాస్టిక్ మనకి షాప్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఆ ఎలాస్టిక్ నేను తీసుకున్నాను. అయితే ఎంత పొడవు తీసుకుంటున్నానో చూడండి, ఎంత పొడవు తీసుకున్నాను నేను, ఇలా ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకున్నా అండి. మనకి హిప్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ అండి. అయితే హిప్పు మనకి హిప్ ఎంతైతే ఉందో ఆ కొలత కన్నా నేను త్రీ ఇంచెస్ తక్కువగా తీసుకున్నాను, ఎందుకంటే ఎలాస్టిక్ సాగుతుంది కదా. The elastic తక్కువగా తీసుకుంటాం కానీ మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రం మనకి ఎక్కువగా తీసుకోవాలి నడుము కొలత కన్నా. సో నేను ఎలాస్టిక్ ఇలా ట్వంటీ వన్ ఇంచెస్ తీసుకున్నాను కదా, దాన్ని నేను ఇలా జాయింట్ వేసుకుంటున్నాను.
ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత మాత్రమే మనము ఎలాస్టిక్ని స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా జాయింట్ వేసుకున్న చూడండి, ఇలా రౌండ్గా జాయింట్ వేసుకున్నాను కదా, హాఫ్ ఇంచ్ వరకు పోతుందంటే ట్వంటీ హాఫ్ అవుతుంది మనకి, సరిపోతుందండి. ఇలా తక్కువగానే తీసుకోవాలి, నడుము కొలత కన్నా తక్కువగానే ఎలాస్టిక్ తీసుకోవాలండి. ఇప్పుడు నేను మనము పట్టి జాయింట్ చేసుకున్నాం కదా, ఆ పట్టికి పై వైపున కొంచెం ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా పై వైపు అంటే పట్టి టూ ఫోర్ ఇంచెస్ పట్టి జాయింట్ చేసుకున్నాం కాబట్టి దానికి పై పైన చిన్నగా ఒక కుట్టు వేసుకోవాలి ఫోల్డ్ చేసుకొని. ఇలా ఇలా చిన్నగా ఒక కుట్టు వేసుకోవడం ఫినిష్ అయింది, కనిపిస్తుంది కదా, ఇలా నేను వేసుకున్నాను. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పట్టి వేసుకున్న ఫ్యాబ్రిక్ని జాయింట్ వేసుకున్నామండి ఆల్రెడీ. ఇంకా దీన్ని కూడా ఇలా చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాను నేను. స్ట్రైట్గా పెట్టుకొని మనకి లోపల నుంచి బయట వైపుకు ఫోల్డింగ్ కోసం నేను వేసుకున్నాను కదా, అలా నేను లోపల వైపుకి ఇలా ఎలాస్టిక్ పెట్టుకొని డబల్ ఫోల్డ్ చేసుకున్నా. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని కుట్లు వేసుకుంటున్నాను. అయితే ఇలా కుట్టు వేసేటప్పుడు మనకి ఎలాస్టిక్ పైన కుట్టు అనేది అస్సలు పడకుండా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఎలాస్టిక్ పైన కుట్టు పడింది అనుకోండి, ఇంకా ఎలాస్టిక్ అయితే మనకి సాగదు, ఇంకా కుట్టుకోవడం అంటే మనకి అవైలబుల్గా అయితే అస్సలు ఉండదు. అందుకని ఎలాస్టిక్ పైన కుట్టు పడకుండా కొంచెం అలా ఎలాస్టిక్ని జరుపుకుంటూ డబల్ ఫోల్డింగ్ పట్టీని డబల్ ఫోల్డింగ్ చేసుకొని బయట వైపుకు మనం నీట్గా కుట్టు వేసుకోవచ్చండి. చూడండి, ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తున్నాను కదా. అయితే మనకి ఎలాస్టిక్ పైన మనం కుట్టు వేయడం లేదు కాబట్టి మనకి ఎలాస్టిక్ ఎటంటే అటు జరుగుతుందండి. వేసేటప్పుడు ఈజీగా జరుపుకోవచ్చు మనం. చూడండి, అదిగో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకి కుచ్చులు కుచ్చులుగా నాడ I mean మనకి లంగాలకి నాడ ఎలా అయితే ఎక్కించుకుంటామో జరుపుకుంటూ అలాగే ఎలాస్టిక్ని కూడా అలాగే కుట్టు వేసుకోవాలి మనం. చూడండి, ఇలా కుచ్చులను జరపచ్చు, ఎందుకంటే ఎలాస్టిక్ పైన మనము కుట్టు అనేది వేసుకోం కాబట్టి ఈజీగా జరుపుకోవచ్చండి. ఇలా జరుపుకుంటూ నేను రెండు సార్లు మలుపుతున్నా అండి క్లాత్ని, బాగా అబ్జర్వ్ చేయండి. ఇలా రెండు సార్లు క్లాత్ని మలిపి ఎలాస్టిక్ పైన కుట్టు పడకుండా వేసుకుంటున్నాను నేను. ఒక పావు ఇంచు మందం నేను ఎలాస్టిక్ని అడ్జస్ట్ చేస్తూ అలా కుట్టు వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం మిగిలింది మనకి, ఆ కొంచాన్ని కూడా అలాగే అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను.
ఇలా టోటల్గా ఎలాస్టిక్ అయితే వేసుకోవడం నేను ఫినిష్ చేశాను. చూడండి, టోటల్గా ఫినిషింగ్ మనకి ఇలా ఎంత కుచ్చులు బాగా వచ్చాయి కదా, అందుకే టెన్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నా అండి. ఎలాస్టిక్ వేయడం చాలా చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదా, ఫైనల్ లుక్ ఇలా ఉంది స్కర్టు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ కూడా ప్రెస్ చేయండి. తప్పకుండా కామెంట్ కూడా చేయండి.